నచ్చుండొచ్చు కానీ మరీ అంత బండగా అదే బొద్దుగా బొద్దుగా సరే ఇప్పుడు మన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కార్తీక్ లావుగా ఉంటాడు కాబట్టి ఐ మీన్ బొద్దుగా ఉంటాడు కాబట్టి అన్నయ్యని కన్విన్స్ చేయాలంటే ముందు అతను సన్నబడాలి చేదు నువ్వు ఎలా ఉన్నావు అలాగే నాకు కావాలి అన్ని ట్రయల్స్ ఫెయిల్ అన్నమాట ఏదో ఒకటి చేద్దాంలే డోంట్ వరీరా ఇంతకీ ఇది మీ నాన్నకి ఎలా చెప్తావు అయినా మీ నాన్నకి మన విషయం చెప్పడానికి ఎందుకు అంత భయపడుతున్నారు స్ట్రైట్ గా వెళ్ళి చెప్పేచ్చు కదా దేవుడో మా ఫాదర్ తో నేను డీల్ చేస్తున్నాను కార్తీక్ మేం ట్యాకిల్ చేస్తాం కదా అది కాదు కావ్య చెప్పేది ప్లీజ్ వెళ్ళు డోంట్ వరీ ఐడియా ఏంటది ముందు వాడిని ఇక్కడ నుంచి పంపించేవే టెన్షన్ భరించలేక చచ్చిపోతున్నాను ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం ఇది కొంచెం సీరియస్ గా ఆలోచించాల్సిన విషయమేరా మీరు ఇక్కడ ఆలోచిస్తూ ఉండండి వాడు ఇక్కడ బెదనాన్నతో మాట్లాడుస్తూ ఉన్నాడు చిన్ను సర్వనాశనం అయిపోయింది చెప్పేశావా చెప్పేశాను ఏ నేను ఇలా భయపడతాను అనుకున్నావా సరే నువ్వు వెళ్ళు నేను ఇప్పుడే వస్తాను ఈ విషయం ఎలా చెప్పాలో తెలియక వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతున్నాను ఇది మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు ఇప్పుడు నేనేమన్నానని ప్రియ పెళ్ళని తర్వాత మాట్లాడుకుందాం వచ్చాడు నాలుగు రోజులు సరేనా చూసారా మీ అందరూ అనవసరంగా భయపడ్డారు స్ట్రైట్గా చెప్తే ప్రాబ్లమ్స్ అన్నీ అవే సాల్వ్ అవుతాయంటే వినలేదు నేను చెప్తే ఆయన చాలా కూల్గా రియాక్ట్ అయ్యారు నీ కూతురు తీసుకొస్తే మాత్రం వాడిని తన్ని తరమేయకుండా ఇంట్లో ఎలా పెట్టుకున్నావురా వాడంటే దానికి ఎంత ఇష్టమో దాని కళ్ళల్లో చూశాను రా అందుకే నేనేమన్నా అంటే అదేం చేసుకుంటుందో అని భయపడ్డాను అందుకే ఏం చేయలేకపోయాను చిన్నప్పటి నుంచి దానికి టెడ్డీ బెర్రలు అంటే ఇష్టమని కొనిచ్చాను రా ఇప్పుడు పెద్ద టెడ్డి బేర్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటానంటే నేను ఎలా చచ్చేది హలో చెప్పమ్మా ఒకసారి ఇంటికి రండి నాన్న మళ్ళీ ఏమైందిరా ఆయన సంగతి మీకు కా మళ్ళీ నాకు ఆయనతో గొడవ అయింది రెండు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుని పడుకో తల్లి రేపు నేను వచ్చి మాట్లాడతాగా నీ కూతురా మళ్ళీ ప్రాబ్లం రా అది ఇష్టపడిందని ఏమీ ఆలోచించకుండా వాడికే ఇచ్చి పెళ్లి చేశాను ఇప్పుడేమో అది బాధపడుతుంది నువ్వు చెప్పింది కరెక్టేరా ఆడపిల్లలకు ఆ ఏజ్లో ఇష్టాలు ప్రేమలు తప్ప మరి ఏమీ తెలియదు అందుకే పెళ్లి విషయంలో డెసిషన్ మాత్రం మనమే తీసుకోవాలిరా లేకపోతే ఇదిగో నా కూతురు చూసినే బాధపడుతున్నట్టే బాధపడాల్సి వస్తుంది ప్రియ పెళ్లి సంబంధం ఒప్పుకోవడానికి మనం అంతా ఎంతగా ఆలోచించాం అవును కావ్య లైఫ్ ని సీరియస్ గా తీసుకోవట్లేదు అసలు కావ్య చెప్పినట్టు మనందరం తను లాగా ఉన్నాడు అన్నది ఒకటే ఆలోచిస్తున్నామేమో ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద బెస్ట్ ఇంప్రెషన్ కరెక్ట్ ఇంప్రెషన్ అవునా కదా పెళ్ళికి ముందు ఈయన ఫోటో చూసినప్పుడు చాలా రఫ్ గా ఉంటారనుకున్నాను కానీ ఆయన సాఫ్ట్ అని తర్వాత తెలిసింది అవునవును నేను కూడా ముందుని చాక్లెట్ బానే అనుకున్నాను అది ఇప్పుడు అలవిస్తారా మనమే మన ఒపీనియన్స్ ఎలా మార్చుకున్నాము అన్నయ్య ఎలాగో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాడు కదా ఇప్పుడు మనం చేయాల్సిందల్లా కావ్య హర్ట్ అవ్వకుండా చూసుకోవాలి హాయ్ కాతే హాయ్ ఏంటి అప్పుడే పడుకున్నారు లేవండి ప్లీజ్ పడుకోని అంతాక్షరి ఆడదాం అందరం అబ్బ బోర్ ముందువండి పోనీ ఇంకేదైనా సినిమా డైలాగులు అంతా సరే మీరు ఆడలేని అంటున్నారు కదా ఓకేలేవలేమంటాడా వాడికి మనం ఏంటో చూపియాలి మరి పెద్ద వస్తే ఓకే సరే ఆడతాం మొత్తానికి అరే వీర రాఘవ రెడ్డి మీ ఇంటికొస్తా మీ నచ్చింటికొస్తా కత్తులతో కదరా కంటి చూపుతో చంపేస్తా ఏ రజనీకాంత్ పందులే వస్తాయి అరుంధతి నీకు పెళ్ళ నన్ని సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి వదల అమ్మో మీరు అన్ని పాత డైలాగ్స్ చెప్తారు వీలైతే నాలుగు మాటలు కుదిరితో కప్ కాఫీ మహేష్ బాబు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో వాడి పండుగాడు నేనే ఏంటి చిరంజీవి జైజు ఎంత రఫ్ గా ఉందో రఫాడీ చేస్తా వెయి సా కుమార్ హ్యాపీ బర్త్ డే కావ్య మెనీ హ్యాపీన్స్ ఆఫ్ దా హ్యాపీ బర్త్డేరా మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే నువ్వు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే థ్యాంక్ యూ ఆంటీ గుడికి వెళ్ళిందమ్మా కూర్చో ఒక నిమిషం వస్తాయి ఇప్పుడే బాగుంది తీసుకో అంకుల్ ఎలా ఉందమ్మా ఇదే ఏదోలా ఉంది పేరు కదా చాలా అదే నీకు చెప్పాలనుకున్నాను అందుకే ఈడు జోడు అంటారు కావ్య పెళ్ళనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ రా కెరీర్ విషయంలో తొందరపడితే పడచ్చేమో కానీ లైఫ్ పార్ట్నర్ విషయంలో తొందరపడితే మాత్రం జీవితాంతం బాధపడాల్సి ఉంటుందమ్మా

ఆయన రాత్రి అంతా తిరుగుతూనే ఉన్నారమ్మా ఎందుకు ఇంకెందుకమ్మా నీ గిఫ్ట్ కొనాలని నీ కూతురు డీప్ లవ్లో ఉందిరా లావుగా ఉన్న నా భార్యను ఎగ్జాంపుల్గా చూపించి నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అంకుల్ అని అడిగింది నీ కూతురుని నిలదీయకుండా కరెక్ట్గానే డీల్ నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా భయపడకు ఇందులోంచి మన అమ్మాయిని ఎలా బయటికి తీసుకురావాలో నేను ఆలోచిస్తాను నువ్వు ధైర్యంగా ఉండు ఈ డాక్టర్ ఎక్కడున్నాడు ఏంటి మీ పెద్దనాన్నకి ఏమైంది ఇది జనరల్ హెల్త్ చెకప్ మంత్లీ వన్స్ ఇంట్లో అందరికీ జరుగుతుంది ఇది పెదనాన్న రూల్ ఏంట్రా బీపీలో సడన్గా రైజ్ అవుతోంది డాక్టర్ కర్తెక్ కర్తెక్ డాక్టర్ ఓకే బీపీ నార్మల్ డాక్టర్ ఏంట్రా మా ఫ్యామిలీలో ఎప్పుడు కొలెస్ట్రాల్ టెస్ట్ చేయలేదు కదా కొలెస్ట్రాల్ టెస్ట్ ఎప్పుడు చేయలేదు పైగా కొలెస్ట్రాల్ చాలా డేంజరస్ రా హార్ట్ డిజీస్కి అది కూడా ఒక మెయిన్ రీజన్ సో లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసేద్దాం అందరికీ చేసేద్దాం అనగా ఒక రాజు ఆ రాజుకేమో ఏడుగురు కొడుకులు చిన్న కావ్య అమ్మ కావ్య రిపోర్ట్స్ వచ్చాయి నాన్నలేడా ఇంట్లో ఉన్నారు అన్నయ్య ఏంట్రా ఏంట గంగారు చాలా మంచిదేంట్రా కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించినాం నాకు తెలుసురా అందుకే చేయించమన్నా మరి ఎలా నెగ్లెట్ చేసావురా నాకు కూడా అతను మొన్నే పరిచయం నువ్వు కేర్ తీసుకోవడానికి అతను పరిచయం అవడానికి సంబంధం అతని అతను హెల్త్ పోషన్ నాకెలా తెలుస్తుందిరా నీ బాగుందా నే చెప్తున్నది నీ గురించి సరిగ్గా చూడు రిపోర్ట్సే మారలేదురా కరెక్ట్ రిపోర్ట్సే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏది పడితే అది తినకు రే నాకు కొలెస్ట్రాల్ ఉంటుంది వాకింగ్ చేస్తున్నారు సన్నకున్నారు సన్నగా ఉంటే కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది లావుగా ఉంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని ఎవడరా చెప్పింది తప్పుడు అభిప్రాయం తెలుసా దానికి మీరు ఇద్దరే లైవ్ ఎగ్జాంపుల్ అతను చూడు లావుగా ఉన్నాడు కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది హెల్దీగా ఉన్నాడు నువ్వు సన్నగా ఉన్నావు కానీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది ఏం మాట్లాడుతున్నాడు వీడు సరే అయితే నీ రిపోర్ట్స్ చూడు చూడు ఇక్కడ డాక్టర్ ప్రస్తుతానికి ఏం పర్వాలేదు రా కొలెస్ట్రాల్ ఎలా తగ్గించాలో చెప్తాను ఆ టెడ్డి గడికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టమక్ క్యాన్సర్ ఉండే ఉంటుంది డాక్టర్ని పిలిపించు డాక్టర్ని పిలిపించాడు ఇప్పుడు ఏం జరిగిందో చూడు నీకు బీపీ ఉందని తెలిసింది కదరా లేదు ఇప్పుడు ఆడవల్ల వల్ల వచ్చింది వాడు దొరుకుతాడు అనుకున్నాను నువ్వు దొరుకుతావు అని నాకేం తెలుసు వాడిని ఎలా రా ఇక్కడి నుంచి తరిమేయడం లక్ష్మీపతి నమస్తే భాస్కరం గారు నమస్తే అండి కూర్చోండి కార్తీక్ నిన్న ప్రశ్న అడగనా అడగండి మోడర్న్ లైఫ్లో మనకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయింది ఏమిటయ్యా మనీ ఎలా మనం కంఫర్టబుల్గా బతకాలన్నా ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవాలన్నా అంత ఎందుకండి రిలేషన్షిప్స్ కూడా మనీతోనే లింక్డ్ ఆర్ రైట్ కానీ ఒక్కోసారి బళ్ళు ఓడలు అవుతాయి ఓడలు బళ్ళు అవుతాయి ఏమీ చెప్పలేమయ్యా మన చేతిలో ఏమీ లేదు ఏమైందండి మీరేమైనా ఫైనాన్షియల్ లో ఉన్నారా చీచీ నాకేం కాలేదయ్యా మన లక్ష్మీపతికి బతికే ఆయనకేమైందండి ఆయనకేం కాలేదు ఆయనతో ఉంటే మనకవుతుంది ఉన్న ఆస్తి అంతా కోర్టు గొడవల్లో పోయిందయ్యా వాడు మాత్రం ఈ విషయం ఇంట్లో చెప్పకుండా అప్పులు చేసి బతికేస్తున్నాడు ఉన్న కాస్త డబ్బు ఇదిగో ఈ ఇంటి మీద ఖర్చు పెట్టేశాడు నిజంగానా నా మీద ఒట్టయ్యా బాబు అందుకే ఈ వాడితో నీ కలిసి తిరగటంలా అవసరమైతే తప్ప మాట్లాడట్లేదు కూడా ఏదో ఒక రోజు పొద్దున్నే వచ్చి ఓ పది లక్షలు అప్పడిగాడు అనుకో ఫ్రెండ్షిప్లో కాదనిలేం కదా ఇదంతా నీకు తెలీదు అందుకే ఏదో జాగ్రత్తగా ఉంటామని చెప్తున్నాను డెకరేషన్ లో కరెక్ట్ గా చేసిన వాళ్ళకి పురమాయించాలండి ఆ తర్వాత మన ప్రియ పెళ్లిలో అన్ని రకాల నాన్ వెజ్ లో ఉండాలి అఖిరాజ్ గారు సరే కార్తిక్ విషయం నాన్నమ్మి ఎవరితోనూ మాట్లాడలేదా అదే మాకు అర్థం కావడం లేదు ఏం జరిగినట్టే చాలా నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు బావుగారు ఏం మాట్లాడినా ప్రియా పెళ్లి విషయం మాత్రం మాట్లాడుతున్నారే కానీ కార్తిక్ విషయం మాత్రం ఎత్తడం లేదే అంటే నా నిజ ప్లాన్ చేస్తున్నారు మొన్న కొలెస్ట్రాల్ టెస్ట్ దగ్గర సేవ్ అయ్యాడు కానీ ముందు కార్తీక్ నీకుడి నుంచి పంపించేవే కార్తీక్ నీ గురించి వస్తున్నాను నేను నీ గురించి వస్తున్నాను ఏ ఎందుకు ఊరిపోతావా టికెట్ తీసేనా మీ నాన్న ఫైనాన్షియల్ స్టేటస్ గురించి నీకు తెలుసా ఏ కట్నో అడుతావా మీకు ఎవరికి అర్థం కావట్లేదు లైఫ్ అంటే లగ్జరీసే కాదు కావ్య లైబిలిటీస్ కూడా ఫ్యామిలీ అంటే పండగలు వచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకోవడమే కాదు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒకరికొకరు సపోర్ట్ గా ఉండాలి సినిమా చూసొచ్చావా నేను ఎక్కడికి వెళ్ళను ఇంకా కొంతకాలం ఇక్కడే ఉంటాను అవును మీ ఇంట్లో పని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అయ్యారు మీరు బాగున్నప్పుడు నేను జీతం తీసుకుంటానండి ఆయన దుబాయ్ లో బాగా సంపాదిస్తున్నారు నాకేం పర్లే నేను బాగా ఉన్నానండి చాలు కొంచిన వాళ్ళ ఫ్యాన్స్ అయి ఊరుకునే తిరుగుతున్నాయి చూస్తే ఎవరు నేను ఆఫ్ చేసేసాను అలా కరెంట్ అయి వేస్ట్ చేయకండి రేపు నుంచి వేడి నీళ్లు గీజర్తో తో కాయొద్దు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అనవసరమైన ఖర్చు తాటి మట్లో ఎండు కొబ్బరాకులు ఎవరు పడితే వాళ్ళు పట్టుపోతున్నారు వాటితోనే నీళ్లు కాయి ఇలా చేస్తే మనం ప్రతి నెల మూడు వందల కరెంటు సేవ్ చేయొచ్చు సరేనా అలాగే అంకల్ ఒకసారి ఇటు రండి ఇటు రండి అంకల్ మీరేం కంగారు పడకండి నేను ఇక్కడ అన్ని సెట్ చేసి వెళ్తాను గారు నాకు అన్ని చెప్పారు గారు మీకు చెప్పి నువ్వు కంగారు పడకు నన్ను కంగారు పెట్టకు అసలు ఏం జరిగిందిరా మా పనోళ్ళు చేతాలు తిరిగి చెడిపోతున్నారు ఆ టెడ్డి పెరగడము పొదుపు చర్యలు అంటాడు పైగా ఆ భాస్కరం మీరు అనుకున్నంత మంచోడు కాదంటాడేంట్రా ఇలా అడ్డం తిరిగిందేమిట్రా కదా నన్ను కొంచెం స్థిమితంగా ఆలోచించుకునేరా భాస్కరం గారు రిజిస్టర్ పోస్ట్ ఇంట్లో ఇచ్చానండి రాజుగారు నేను విన్నది నిజమేనా అండి మీరేం భయపడకండి మన ఊరు మొత్తం మీతోనే ఉంది ఉంటానండి ఇదిరా నా పరిస్థితి ఏం చెప్పావురా వాడికి కోర్టులో నీ ఆస్తి అంతా పోయిందని నువ్వు బీకార్యమని చెప్పాను అంటే నాకేం తెలుసురా వాడు ఇంత పెద్ద ఇష్యూ చేస్తాడని విషయం వినగానే నిన్ను కావిని వదిలేసి పారిపోతాడు అనుకున్నాను రే ఏదో ఒకటి బాబు లేకపోతే ఈస్ట్ గోదావరి ప్రజలందరూ నా కుటుంబాన్ని పోషిస్తావు అనేలాగా ఉన్నారు సర్లే నేనే ఏదో ఒకటి చేస్తాను కంగారు బాబు అసలు నీకేమైంది ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు డైనింగ్ టేబుల్ దగ్గర ఏంటా డిస్కషన్ నీకు విషయం చెప్పాలి ఏంటిది అది మీ నాన్నగారికి కార్తీక్ కార్తీక్ ఒక్క నిమిషం ఇలా రావ నీతో మాట్లాడాలి ఒక్క నిమిషం ఉండు నేను మళ్ళీ వస్తాను నీకు గుడ్ న్యూస్ అయ్యా లక్ష్మీపతి గారి ఆస్తి అంతా తిరిగి కోర్టులో పోయిందన్నారుగా హైకోర్టులో నెగ్గాడయ్యా జడ్జి గారు స్వయంగా ఫోన్ చేసి నాకు చెప్పారు నా ఒట్టయ్యా బాబు ఎక్కడికి వెళ్తున్నావు వెళ్ళి అందరికీ చెప్దాం అసలు ఆస్తి పోయిన విషయమే ఎవరికి తెలియదు అన్నానా నువ్వెవరికి చెప్పనక్కర్లేదు ఉండు మా బుజ్జి తండ్రి కదా హలో రావు గారు ఎలా ఉన్నారు నేను బాగానే ఉన్నానండి చెప్పండి అది మరేం లేదండి మీరేదో ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారని విన్నాను ఎవరు చెప్తున్నాడండి మీకు ఇలాంటివన్నీ అయ్యో మీరు వాళ్ళకి కాకండి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పర్వాలేదు వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకుందాం మాకేం ప్రాబ్లం లేదు మేము అర్థం చేసుకోగలం అండి చూడండి నేను ఏ లోని లేను ఎవరు చెప్పిన మాటలు వినకండి ప్రియ పెళ్ళి అనుకున్న టైంకి చాలా గ్రాండ్గా జరుగుతుంది సరేనండి మీతో ఇక్కడున్నారా మీకోసం అంతా వెతికాను ఇదిగోండి తినండి స్వీట్ ఓ మీరు డయాబెటిక్ కదా నేను చాలా హ్యాపీగా ఉన్నానండి మీ ఆస్తి అంతా తిరిగి వచ్చేసినందుకు తినండియట్ ఏంటా వెకిల్ డబ్బు ఏమన్నా అర్థమైందా బాగా అర్థమైంది అంకి మీకు నేను నచ్చానని ఎవరైనా బాగా నచ్చిన వాళ్ళని ఇష్టం ఉన్న వాళ్ళనే కదండి ఇలా తిడతారు ఎవడో చెప్పాడు నువ్వు నాకు నచ్చవని నా కూతురు ఫ్రెండ్గానే నిన్ను నేను యాక్సెప్ట్ చేయలేను అలాంటివి అల్లుడుగా ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకున్నావు ఎప్పుడైనా నీ పర్సనాలిటీ చూసుకున్నావా అసలు ఒకసారి ఆలోచించు ఇప్పుడు మేము ఫ్యామిలీ ఫోటో దిగాలంటే ఎక్కడ నిలబెట్టాలి నిన్ను ఆ ఫ్రేమ్ లో కూడా పట్టవే నువ్వు నాకు నా కూతురికి మధ్య బండరాలే తగలటం దాన్ని ఏమి అనలేక కూర్చున్నారు ఏదో ఒక రోజు నా కూతురే నిన్ను చొక్క పట్టుకుని బయట గెంటేస్తుంటే ట్రైన్ లెస్ gisa txavara